ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావైలోని 8వ పాసురం గురించి తెలుసుకుందాం. గోదాదేవి పాడిన పాటను పాడుకుందాం. కీళ్వానం వెళ్ళెన్రు ఎరుమై సిరువీడు మేయవాన్ పరనందకాన్ మిక్కుళ్ళ పిళ్ళైగళుం போவான் போகின்றாரை போகாமல் காத்துனை கூவான் வந்து நின்றோம் கோதுகலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிவ்யா தேவாதி தேவனை சென்று நாம் செவித்தால் ஆவாவென்றாயந்து అరుళేలో రెంపావాయ్. తూర్పు దిక్కున ఆకాశమంతా తెల్లారింది. గేదెలు మొదట చిన్న మేతను మేయట కోసం నలుదిక్కులకు విడవడి వ్యాపించున్నాయి. మన తోటి గోపికలంతా త్వరగా కృష్ణుని వద్దకు వెళ్ళటమే ఉత్తమమని తలంచి ముందుకు సాగుతూ ఉన్నారు. వారు అందరూ పోకుండా ఆపి గోష్ఠిగా వెళ్ళటం మంచిదని, ఓ చిన్నదానా, నిన్ను కూడా పిలుచుకొని పోవటకై వచ్చి నిలిచాము. అతనిని చేరాలి అని అంటే మిక్కలి కుతూహలం నీకున్ను కలదు కదా, మరి వెంటనే లేచిరా. అతనిని కీర్తించి పరై అనే దానిని అతని నుండి పొందుదాం. అశ్వాసురుని నోటిని చీల్చివేసి చరాచర ముష్టికులను మల్లులను దునిమియు పరాత్పరుడై ఉండి కూడా శ్రీకృష్ణుడై వచ్చి ఉండగా ఆయన వచ్చుటకు ముందే మనమే వెళ్ళి సేవిస్తే అతడు నొచ్చుకొని అయ్యో అయ్యో మీరే వచ్చి వేసితిరే, నేనే రావాలనుకుంటుండగా అని మనల్ని పరిశీలించి మన కోరిక నెరవేర్చుడు కనుక మరి వెంటనే లేచి రమ్ము అని అంటుంది గోదాదేవి ఆ గోపికను. 10 మందిలో మూడవ గోపబాలికను లేపుతోంది ఆండాళ్ తల్లి. నారీణాం ఉత్తమావధూహు, ఉత్తమ స్త్రీగా ప్రసిద్ధి చెందిన మన సీతమ్మ వలె ఈ గోపిక కూడా స్త్రీత్వ పూర్తి గల ప్రౌఢ. శ్రీకృష్ణుడే ఈమెను ఘనంగా పొగుడుతాడు. ఈమెను వదిలిపోతే శ్రీకృష్ణుడు బాధపడతాడు. అందుకే ముందుగా ఆమెను ఉంచి స్వామి వద్దకు వెళ్ళాలని నిద్ర లేపుతూ ఉన్నారు గోపభామలు.
రేపల్లెలో శ్రీకృష్ణుని చూసు సమయం గోపికలకు రాత్రియే. పగలు శ్రీకృష్ణుడు గోవుల మేతకు అడవికి పోవును కదా, తెల్లవారిపోతే తిరిగి అతని దర్శనం ఉండదని భయం కనుక తెల్లవారకుండానే పోయి సేవించాలని త్వరపడుతూ ఉన్నారు. సంసారులకు పగలు రజోగుణ ప్రభావం వల్ల ప్రాపంచిక వృత్తులు గోచరిస్తాయి, భగవద్విషయం కనుమరుగవుతుంది. అవి మేల్కొనక మునిపే సత్వగుణం ఉన్నప్పుడే జ్ఞానులను ముందుంచుకొని స్వామిని సేవించాలి. సత్వగుణము ఉన్నది ఇప్పుడే. తెల్లవారు సమయం దాన్ని సూచించే ప్రాభాతిక సంకేతాలను పక్షుల అరుపులు కాక మరో అందమైన రీతిలో ఆండాళ్ వర్ణిస్తూ ఉంది. తూర్పు తెల్లవారుతున్నది, గేదెలు మొదట చిరుమేతకై పచ్చిక బయళ్లయందు అంతటా తిరుగుతూ ఉన్నాయి. నీవు తప్ప మిగిలిన గోపికలంతా వ్రత సంకేత స్థలం చేరటానికి త్వరపడుతూ ఉన్నారు. నిన్ను వదిలిపోవటం ధర్మహాని అని వారందరినీ ముందుకు పోకుండా నిలిపివేశాను. నేను లేపటానికి నీ ముందు నిలిచాను. మన స్వామి మనస్సు దోచిన స్త్రీత్వ పూర్తి గలదానవు నీవని మా ధైర్యం. నీవు మాకు ముందుండగా స్వామి నామము పాడగా కావలసిన పరికరాలెల్లా తానిచ్చు మనకు గుర్రమై వచ్చిన అశ్వాసురుని నోరు చీల్చినవాడా, మదము గల మల్లురను మట్టి కరిపించినవాడా, దేవతలందరికీ ఆదిదేవుడవని స్వామి సన్నిధి చేరితమని దీనంగా సేవింప అయ్యయ్యో అంటూ అదరమొప్ప కరుణించు మనం లేచి రావమ్మా అన్నది మన ఆండాళ్ తల్లి. మన ఈ 30 పాటల తిరుప్పావై సకల ఉపనిషత్సారము. వేదములకే ఇది బీజం వంటిదని వేదమనైతుకుం విత్తాగుం అని పూర్వులంతా స్పష్టం చేశారు. గోదాదేవి శ్రీరంగనాథుని పొందుటకు చేరు ప్రయత్నం ఒకటి, గోపికలు శ్రీకృష్ణుని చేరు ప్రయత్నం ఒకటి పైకి అందంగా కనిపిస్తాయి. వెనుక జ్ఞానము కల యోగులందరికీ పరమ పురుషార్థమైన భగవత్ప్రాప్తికి ఈ దేహంలో ఉన్నప్పుడు సాగించే అద్భుతమైన సాధన భగవానుడు ఎలా చేయించునో నిరూపిస్తోంది. ఇది మానవులందరికీ అత్యావశ్యకమైన ప్రధానమైన ఆచరణ. పశుపక్ష్యాదుల కంటే వేరుగా మానవుడు తన ఉనికిని నిరూపించుకోవడానికి చేసే ప్రాథమిక అనుష్ఠానమే ఈ ధనుర్మాస వ్రతం. అందుకే ఈ 30 పాటల సారాన్ని ఎరుగని వారిని వయం సుమప్పదం వంబు నీ భూమి మోయుట బరువు చేటని తీర్మానించారు. అది ఎలాగో చూద్దాం. బాగుపడగోరే వారెవరైనా ముందు చేయవలసింది పెద్దల ఉపదేశాన్ని శ్రవణం, ఆపై మననం, తర్వాత దర్శన సమానాకార ధ్యానం అని ఉపనిషత్తు బోధించింది. అందు శ్రవణంలో భేదాలు రెండు పాసురాలలో వివరించబడ్డాయి. నేడు మననమును నిరూపిస్తుంది శ్రీ ఆండాళ్. శ్రవణము మూడు విధాలుగా ఉంటుంది.
ఒకటి, ఎవరి కోసమో పలికే శాస్త్రాలను విని వారి సారతమార్థాన్ని గుర్తించాలి. పెద్దల ప్రవచనాదులను వినడం వల్ల సత్వగుణమునే తెల్లవారుట సూచితమైంది. అదే మొదట పక్షుల అరుపులు, ఆపై పక్షులు కలిసి మాట్లాడుకోవటం అని ఆండాళ్ళు తెలిపింది. రెండు, విన్న కొన్నింటిని బట్టి కొన్ని మనం ఊహిస్తాం. అదే మొదటి పిలుపు. శంఖాన్ని బట్టి తెల్లదనం ఊహించారు. తర్వాత శబ్దాలను బట్టి పెరుగు చప్పుడు, ఆభరణాల ధ్వని, పాటల స్వరాన్ని, పూల పరిమళాలను ఊహించారు. ఇవి వీరు చూడలేదు, అనుమానం చేత తెలుసుకున్నారు. పెద్దల ద్వారా విన్న శాస్త్రార్థాన్ని ఊహించి కొన్నిటిని మనం గుర్తిస్తూ ఉంటాం. అందులో భగవంతుని గుణాలు కనపడవు, కానీ మనలో కలిగే సత్వగుణ వృద్ధినే తెల్లవారుట తెలుపుతుంది. ఆ తర్వాత మూడోది, భగవన్నామాలే స్పష్టంగా ఆదేశించబడ్డాయి. మొదట పాప పరిహర్తగా, ఆపై నారాయణ కేశవాది శబ్దాలతో సకల గుణోపేతునిగా గురువులు ఉపదేశిస్తూ ఉంటారు. మంత్ర మంత్రార్థాలను తెలుపుతారు. గురువులైన పెద్దల వలన పొందిన ఉపదేశం మననం చేయడం ద్వారానే ఫలవంతమవుతుంది. మననం సాగవలసింది మనసులో. మనసుకు 4 పేర్లున్నాయి. ఒక విషయంపై నిలకడగా ఉంటే మనస్సుకు అంటారు. శరీరమే నేను అనిపించినప్పుడు అహంకారం అంటారు. ఒక విషయాన్ని నిర్ధారణ చేసుకోలేక ఊగిసలాట స్థితిలో చిత్తం అంటారు. నా అంతవాడు వేరెవ్వడనే గర్వం నిండినప్పుడు అభిమానం అంటారు. లోకంలో అనుభవించే శబ్ద స్పర్శ రూప రసగంధాలు గల వస్తువులన్నీ కూడా త్రిగుణాత్మకములే. సత్వము పైకి వస్తే రజస్తమస్సులు అణుగుతాయి. రజస్సు పైకి వస్తే సత్వ తమస్సులు అణుగుతూ ఉంటాయి. అలాగే తమస్సుకు కూడా మనము సత్వము పైకి రావాలని కాంక్షిస్తాం. కారణం, అది మనస్సును నిర్మలంగా ఆరోగ్యకరంగా ఉంచుతుంది, ఆత్మజ్ఞానాన్ని ప్రకాశింపజేస్తుంది. సత్వాన్ని పైకి రాకుండా రజస్తమస్సులను పెంచే 5 రకాల మలినాలు విషయానుభవాల వల్ల మనస్సును అంటే ఉంటాయి. అవి అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, పట్టుదల అనేవి. వీటి వల్ల ఇంద్రియాలు బలహీనమై బుద్ధి బలహీనమవుతుంది. ఆత్మజ్ఞానం ప్రకాశించటం మాని మానవుడు పతనమవుతాడు. దీనినే భగవద్గీత 2వ అధ్యాయంలో ధ్యాయతో విషయాన్ పుంసః అని ప్రారంభించి ప్రణశ్యతి అని శ్రీకృష్ణుడు ఉపదేశించాడు. దీని యందు కూడా అంటే పతనం కాకుండా ఎలా బాగుపడాలో అక్కడే ఉపదేశించాడు. దాన్ని ఆండాళ్ అందమైన కథలో ఇమిడ్చింది. భగవద్గీత 2వ అధ్యాయం 53వ శ్లోకంలో బలహీనమైన బుద్ధిని శక్తివంతం చేయడం ద్వారా మనోమలినాలను అణచి సత్వగుణాన్ని పెంచవచ్చని చెప్పారు. బుద్ధికి బలం కలిగించటానికి రెండు సాధనాలున్నాయి. ఒకటి సాత్వికాహారం, రెండు గురువుల ఉపదేశం. శృతి విప్రతిపన్నా బుద్ధి అని చెప్పాడు ఆ శ్లోకంలో. శ్రవణం వల్ల బుద్ధికి బలం పెరిగి విషయాలను గ్రహిస్తున్న ఇంద్రియాల వద్ద భగవత్ సంబంధం అనే జల్లెడ ఏర్పడుతుంది. విషయ సుఖాలు మాననవసరం లేదు, వాటిని వడబోసి గ్రహించాలి. అవి కృష్ణ సంబంధం కలవవుతాయి. అవి 61వ శ్లోకంలో చెప్పాడు. దీనివల్ల మనస్సును కంటే ఉన్న మలినాలు దూరమై మనస్సు నిర్మలమై ప్రకాశిస్తుంది. తూర్పు తెల్లవారుతోందన్నమాట. ఇది 64, 65 శ్లోకాల్లో శ్రీకృష్ణుడు చెప్పాడు. శ్రవణం లేని వానికి బుద్ధి నిలకడ ఏర్పడదని, అది లేని వానికి మల సంపర్కం కల మనస్సు సుఖాన్ని ఇవ్వదని తీర్మానించాడు శ్రీకృష్ణ భగవానుడు. ఇంతవరకు పక్షుల శబ్దం వలనే గురూపదేశం వల్ల ఏర్పడ్డ భగవన్నామ జ్ఞానం తెల్లవారడాన్ని సూచిస్తుంది. ఇదంతా వైరాగ్యం అంటారు. భగవదితరమైన వాటి యందు రుచి తగ్గటం, అభ్యాస వైరాగ్యాలే మనసును నిలకడగా ఉంచేవి. వైరాగ్యం ఏర్పడిన తర్వాత ఇక అభ్యాస క్రమం తెలపాలి కదా, అదే మననం. ఈనాటి పాసురంలో వివరించింది అందంగా. ఇక్కడ గేదెలు అజ్ఞానానికి, తమస్సుకి ప్రతీక. తెల్లవారితే అవి బయటికి పోతాయి, పూర్తిగా పోవు, తిరిగి వస్తాయి, వాటిని రానివ్వాలి. పాలు మాత్రం పితికి బయటకు పంపివేస్తారు. గురూపదేశం వల్ల మనసు నిర్మలమైతే లోకతత్వం ప్రకాశించినట్టు అనిపిస్తుంది. రాగద్వేషాలు అజ్ఞానాదులనే గేదెలు వాటిని బయటకు పోయాయి అనుకుంటాం, పోయి తిరిగి అవి లోనికి వస్తాయి. రానివ్వాలి. వాటిలో దైవానుకూలమైన వస్తువులను పాలు వలె గ్రహించి గేదెలను పెద్ద మేతకు వదిలివేసినట్టు వదిలివేయాలి. గురు సన్నిధిలో ఇంద్రియాలు రాగద్వేషాలు అణిగి సుప్తదశలోనో క్షీణదశలోనో ఉంటాయి. మనం బయటకు రాగానే విషయాలు కనపడగానే అవి మళ్ళీ విజృంభిస్తాయి. దీనినే శ్రీకృష్ణుడు 2వ అధ్యాయం 59వ శ్లోకంలో విషయా వినివర్తంతే అని తెలిపాడంటే పరమాత్మను దర్శించేటంత వరకు ఈ ఇంద్రియాలనే పశువులను బయటకు పంపక తప్పదు. తిరిగి వచ్చినప్పుడు వాటి పాలన మాత్రమే గ్రహించి, అంటే శరీర ధారణకు తగినంత భగవత్ సంబంధం కల్పించి స్వీకరిస్తూ ఉండక తప్పదు. లోన మాత్రం భగవద్గుణ సంబంధాన్ని మననం అభ్యాస రూపంగా సాగించాలి. ఇది సాగటానికి దోషాలు 4 మనం తెచ్చుకునేవి అడ్డుంటాయి.
అవిద్యాది మలినాలు పుట్టుకతో వస్తే మనం తెచ్చుకునే దోషాలు ఈ నాలుగు. అవి ఈర్ష్య, పరులకు అపకారం చేయాలనే కోరిక, అసూయ, అమర్షం. ఇవి పెద్దలు భక్తులతో ఏర్పడిన సహవాసం వల్ల కలిగే మైత్రి, కారుణ్యం, సంతోషం, ఉపేక్ష అనే నాలుగు అలవాటు చేసుకుంటే దోషాలు తొలుగుతాయి. పరుల గొప్పదనానికి ఏడవటం, ఈర్ష్య, మంచి చెప్పేవారిని శత్రువులు అనుకోవడం వల్ల అపకార వాంఛ ఏర్పడుతుంది. వ్యక్తిలోని మంచి గుణాలను చూసి దోషాలను నిందించటం, ఎవరో నన్నేదో అనుకుంటున్నారనే ఉడుకుమోతుతనం అమర్షం. ఈ నాలుగు దోషాలతో పాటు ఐదు మలినాలు తొలగి భగవానునిచే ప్రేమించబడిన గోపిక కనుక ఆమె ముందుంటే శ్రీకృష్ణుడు అనుగ్రహిస్తాడని లేచి రమ్మంది మన ఆండాళ్ తల్లి. ఆమె స్మరణ మనకు అట్టి యోగ్యత కలిగించుకాక.